అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇప్పుడు నేను మీకు వీడియో పెడతా ఒకటి. ఆ వీడియోలో కనిపించేది ఇప్పుడు దొంగలు కొత్త టెక్నిక్ వాడుతున్నారు అనమాట. ఏం టెక్నిక్ అనేది మీకు చెప్తా. మనకు నైట్ పూట మనం పండుకుంటాం కదా, పండుకున్నాక దొంగలు వచ్చి ఏం చేస్తారంటే మన ఇంటి ముందర మన ట్యాప్స్ ఉంటాయి కదా, బయట వాటర్ ట్యాప్లు, ఆ ట్యాపులు తిప్పుతారు అనమాట. ఆ ట్యాపులు తిప్పినప్పుడు మనం ఏమనుకుంటాం, లోపల సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ వచ్చినప్పుడు ట్యాప్లో వాటర్ పోతున్నాయి అనుకుని మనం బయటకు వస్తాం అనమాట. ఆ టైంలో దొంగలు అటాక్ చేస్తారు. ఇప్పుడు ఈ మధ్యన మొత్తం అదే జరుగుతుంది. కావున మీరు చేయాల్సింది ఏంటంటే బయట సౌండ్ వచ్చినప్పుడు మీరు ఎలాంటి బయటికి రాకండి, అసలు రాకు అవసరం కూడా లేదు. లైట్ కూడా వేయకండి. లైట్ వేయకుండా బయట నుంచి కిటికీలు ఉంటుంది కదా, కిటికీల నుంచి చూడండి ఏం జరుగుతుంది అనేది. మీకేమైనా డౌట్ వస్తే 100కి డయల్ చేయండి, పోలీసులు వచ్చేస్తారు. లేకుంటే పక్కన వాళ్ళకి ఎవరికైనా ఫోన్లు చేసి చెప్పండి, ఇది పరిస్థితి అని చెప్పండి. కానీ బయటికి మాత్రం అస్సలు రాకండి. వస్తే మాత్రం మీ ఫ్యామిలీస్ కొలాప్సే. మనమంతా మిడిల్ క్లాస్ వాళ్ళం, సంపాదించుకుంది ఎంతో కొంత లోపట్ల ఉంటుంది, మన పిల్లలు ఉంటారని ఆ భయంతో ఉంటే మొత్తం మనం వేయాల్సి వస్తుంది. ఆ లాస్ట్కి ఏం లేకుండా పిల్లల్ని మనం ఏం చేసినా చేస్తారు, అటువంటి పరిస్థితి అయిందనమాట. ఇప్పుడు మొత్తం అదే జరుగుతుంది. కావున మీకు బయట వాటర్ ట్యాప్ సౌండ్ వచ్చినా కానీ, వాటర్ పోయినా కానీ వదిలిపెట్టండి, పొద్దుటి వరకు బయటికి రాకండి. తర్వాత డౌట్ వస్తే 100కి డయల్ చేయండి, అంతేగాని బయటికి మాత్రం వచ్చి మీ ఫ్యామిలీని మీ జీవితాన్ని కోల్పోకండి. నేను చెప్పదలుచుకుంది ఇదే అనమాట. అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ మధ్యన దొంగలు అలాగే పడుతుర్రు.